Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను మిల్మేకర్ టమాటా కూర వండబోతున్నా. ఎప్పుడైనా వట్టి మిల్మికరే వండేదాన్ని, ఈరోజైతే టమాటాలు వేసి వండుతున్నా. మనకైతే ఇప్పుడైతే మిల్మేకర్ టమాటా కూర కోసం అయితే వాటర్ అయితే వేడి చేసుకోవాలి. వేడైన వాటర్లో అయితే మిల్మేకర్ వేసుకోవాలి. మిల్మేకర్ వేసినాక బాగా సేపు అయితే వేడి వాటర్లో ఉంచొద్దు. ఇట్లా వేడి వాటర్ పీల్చుకున్న తర్వాత వెంటనే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనం ఇట్లనే వాటర్లో ఉంచేసినాం అనుకో, మొత్తం స్మాష్ అయిపోయి మిల్మికర్లు అయితే మొత్తం ఆకారం లేకుండా తుక్కు తుక్కు అయిపోతాయి. అందుకోసం అయితే మనం వేడి వాటర్లో వేసిన తర్వాత ఇట్లా వేడి వాటర్ పీల్చుకున్న తర్వాతనైతే వెంటనే ఇలా తీసేసుకోవాలి, వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే మనమైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఇప్పుడైతే కూర కోసం అయితే స్టవ్ పైన గంజి పెట్టుకొని తగినంత నూనె వేసుకున్న తర్వాతనైతే నూనె కాలినాకనైతే ఆవాలు, జీలకర్ర, కొద్దింత కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. నేనైతే అసలు ఉల్లిపాయ ముక్కలు వేయొద్దనుకున్నా, కానీ వెల్లుల్లి అయిపోయినాయి. అందుకోసం అయితే కొన్ని అయితే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నా. చూడండి, ఇవైతే మంచిగా ఫ్రై కావాలి. మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం అసలే, మళ్ళీ ఇంకా మంచిగా ఫ్రై కావాలి, లేదంటే తీయ తీయగా స్మెల్ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాకనే మనం పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయ్యాకనైతే ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయినాయి మంచిగా. ఇప్పుడైతే నేనైతే పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకున్నాకనైతే ఇట్లా మంచిగా కలుపుకుంటూ కొద్దిసేపు పచ్చిమిర్చి ముక్కలకు పసుపు పట్టేలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే నేను టమాటా ముక్కలు వేసుకుంటున్నా. ముందుగా అయితే మిల్మేకర్ వేసుకోవద్దు, ఎందుకంటే మనం వేడి వాటర్లో వేసి ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి ముందు టమాటాలు ఉడకాలి. కాబట్టి మనమైతే ముందు టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాకనైతే ఇట్లా మంచిగా కలుపుకొని అయితే పైన వాటర్ పెట్టుకుని ఉడికించుకోండి. మనం ఫ్రై కూరలు ఏవైనా సరే నేను ప్రతి కూరలో ఫ్రై కూరకు పైన వాటర్ పెట్టుకుని ఉడికించుకోండి అని చెప్తా. ఎందుకంటే మనకు పైన వాటర్ పెట్టుకోలేదనుకో అస్సలు ఉడకదు. మనం ఎట్లా వాటర్ పోయం కాబట్టి పైన వాటర్ పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది, ఆవిరితోటి ఉడుకుతుంది. అందుకోసం అయితే పైన వాటర్ పెట్టుకొని ఇట్లా ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలన్నా ఉడికించుకోవాలి, ఎందుకంటే అసలే ఇప్పుడైతే టమాటాలు అయితే అస్సలు ఉడకట్లేదు. తోలు ఇట్లా మందంగా వచ్చి అయితే అస్సలు ఉడకట్లేదు టమాటాలు. అందుకోసం అయితే ఒక 5 నిమిషాలన్నా ఉడికించుకోవాలి. చూడండి సూప్ ఎలా వచ్చిందో. పైన వాటర్ పెట్టుకోవడం వల్ల కొద్దిగంత అల్లం వేసుకోండి. అందులోనే టమాటా వక్కలోనే కొద్దిగా అల్లం వేసుకొని మళ్ళీ ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టుకుని ఉడికించుకున్న తర్వాతనైతే ఇప్పుడు మూత తీసుకొని మనం ముందుగా వేడి వాటర్లో వేసుకున్న మిల్మేకర్ అన్నీ వేసుకొని ఇప్పుడైతే మంచిగా కలుపుకోండి. చూడండి నేను చూపించిన విధంగానైతే మంచిగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇట్లా మంచిగా కలుపుకున్నాకనైతే తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే నేనైతే మొత్తం పచ్చిమిర్చి వేసుకున్న, కారం వేసుకోవాలి కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది. చూడండి మీరైతే తినేంత వేసుకోండి ఉప్పు అయితే. నేనైతే ఉప్పు వేసుకున్న తర్వాతనైతే ఇట్లా మంచిగా కలుపుకుంటున్నా. చూడండి ఇప్పుడు మంచిగా కలుపుకున్నాకైతే మళ్ళీ కొద్దిసేపు అయితే పైన వాటర్ పెట్టుకుని ఉడికించుకోవాలి, ఎందుకంటే ఉప్పు మంచిగా పట్టాలి కదా కూరకైతే. చూడండి ఇప్పుడైతే వాటర్ పెట్టుకుని నేనైతే ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాతనైతే మూత తీసుకొని అయితే ఇప్పుడైతే లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నా. నేనైతే ఫ్రై కూరలు ఏవైనా సరే లాస్ట్లోనే వేసుకుంటా కొత్తిమీర. ఎందుకంటే మనం కొత్తిమీర లాస్ట్లో వేసుకున్నాం అనుకో, కొత్తిమీర ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందుకోసం అయితే నేనైతే ఫ్రై కూరలలో కొత్తిమీర అయితే లాస్ట్లోనే వేసుకుంటా. సూప్ కూరలలోనైతే ముందే వేస్తా, సూప్ వేసిన తర్వాతనే కొత్తిమీర వేస్తా. ఎందుకంటే సూపులలో కొత్తిమీర మరిగితే ఇంకా టేస్టీగా ఉంటుందని. ఫ్రై కూరలలో లాస్ట్కి వేయాలి, సూప్ కూరలలో సూప్ వేసిన తర్వాత అయితే టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకో, మీల్ మేకర్ టమాటా కూర రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.